నమస్తే రైతన్న, ఈరోజు గద్దెరల మారెమ్మవ నెల పూజ కొరకు పల్లెదొడ్డిలు వెళ్ళిపోతున్న పల్లెదొడ్డి హరికృష్ణన్న జిర్రలు ఎలా ఉన్నాయో ఒకసారి ఇంటర్వ్యూ తీద్దాం.
ఈ పల్లెదొడ్డి హరికృష్ణ అన్నవి జిర్రలు అటుపక్క కోడలు కూడా ఉన్నట్టున్నాయి. ఇవి వచ్చేసి గిరక బండ్లు ఎగ్గుతాయి కావచ్చు. ఆల్రెడీ ఆల్రెడీ హరికృష్ణ అన్నది కూడా యూట్యూబ్ ఉన్నట్టుంది. మన ఊరు ఈ ఊరు వ్యక్తి పెడతాడు అతని. హరికృష్ణ అన్నని ఇంటర్వ్యూ చేద్దామంటే లేడు, ఈరోజు దేవర చేస్తున్నారట నెల పూజ. అన్న బండి తీసుకొని వస్తున్నాను, అలాగే జిర్రలు కూడా తీసినాను. ఫారం చాలా చిన్నగా ఉంది, గాన్లు పెద్దగా ఉన్నాయి. ఒక పక్కనే తీస్తారు ఎవరన్నా బండిని తీస్తే.
జిర్రల గురించి అన్నను అడిగి తెలుసుకుందాం అంటే అన్న లేడు, జాతరకు.